హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంక ఈ రోజు నుంచి పిల్లలకి స్కూల్ స్టార్ట్ కదా, అందుకని ఉదయాన్నే మా సాయి మ్యాగీ అడిగాడు అనమాట. స్టార్ట్ అయినా సరే హాఫ్ డేస్ మొదలవుతాయి అనమాట, మధ్యాహ్నానికి వచ్చేస్తారు. అందుకని ఈరోజు కొంచెం బద్ధకంగా లెగుస్తారు కదా, వాళ్ళకి ఇష్టమైన టిఫిన్ వండి పెడితే హ్యాపీగా ఉంటారని చెప్పేసి ఈరోజు ఇది చేశాను. ఒక పక్క మా వారికి అయితే టీ కాగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు టైం అయితే ఐదు పదిహేను నిమిషాలు అయింది. పిల్లలు స్కూల్కి వెళ్తుంటేనే పెందలాడ పనులన్నీ అయిపోతాయి కదా, అందుకని లేసాను అనమాట. మా పాపకు కూడా ఈరోజు నుంచి స్కూల్ స్టార్టు. విడిగా ఉన్నప్పుడు స్కూల్కి లేకరా, ఏదన్నా పని ఉంది లేకమంటే పిల్లలు అస్సలు లేవరు. ఈరోజు స్కూల్ కదా, టక్కన లేసి బ్రష్ చేయటం, స్నానం చేయటం అన్నీ టపీ టపీ అయిపోతున్నాయి అన్నమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు రోజు పనికి వెళ్ళి వచ్చి ఇక మళ్ళీ ఐదున్నర లేవాల్సి వస్తుంది, మళ్ళీ పనికి ఎవరి పని వాళ్ళు చేసుకోవాలిగా.
ఇదిగోండి సాయి స్నానం చేసి వచ్చేసాడు. అస్సలకి ఐదు పావుకి ఎవరు మంచాల మీద నుంచి లెగమే లెగము. ఈరోజు మా సాయి ఐదు పావు కల్లా స్నానం చేసేసాడు. గుడ్ బాయ్ కదా సాయి. ఫ్యాన్ వేసేదా? Good boy, good boy. మా పాపకు కూడా స్కూల్ ఉంది ఈరోజు, కానీ లేట్ అవ్వలేదా నీ టీ?
అవునా?
ఎంతసేపు తాగుతావు? కానీ
బాగా మరగనియాలి నేను. రుచి రుచి టేస్ట్ రావాలంటే అది ఇట్లా.
వాటర్ మటుకు ఒక చుక్క కూడా కలపలేదు.
వేసా కొద్దిగా.
ఎంతసేపు ఈ ఈ టీ కొంచెం ఆరు కప్పు అవ్వాలి, అప్పుడు దాకా మరుగుతూనే ఉండాలి. అయిపోయినాయా? ఇప్పుడు వాచి పెట్టుకెళ్తావా?
పెట్టుకెళ్తా.
కొంచెం టైం రాంగ్ అనుకుంటా.
టీ పెట్టుకొని తీసుకొచ్చేసాడు. అమ్మ ఏంది నీ పోసా? నీకు చూపించు.
నువ్వే నీళ్ళు కలగపోద్ది అంటున్నావు, అందుకే నీళ్ళు పోసా, కొద్దిగా లైట్ పోసా.
అసలు కొంచెం కూడా కలపకపోతే అసలు బాగోవు. నువ్వు పంచదార ఎక్కువ వేస్తావు.
నీళ్ళు
ఇంకా టెన్త్ క్లాస్ కదా, ఈ రోజు నుంచి స్కూల్ స్టార్ట్ అనమాట. మా పాప అప్పుడే చూడండి నీరసంగా అయిపోయింది. టెన్త్ కదా, స్కూల్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ హాస్టల్లో జాయిన్ అవ్వాలి, అందుకనే కొంచెం బెంగగా ఉందనుకుంటా. ఏం కాదు, టెన్త్ క్లాస్ బాగా రాయాలి, బాగా చదువుకోవాలి, అలానే ఉంటుంది టెన్త్ మొత్తం. ఇప్పుడు టెన్త్ బాగా చదివావంటే నీకు ఇంటర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా సాయి. రెడీ అవ్వు, పౌడర్ రాసుకో ఒళ్ళంతా.
బెల్ట్ వేసుకుంటా.
వేసుకో, బెల్ట్ వేసుకో, బెల్ట్ వేసుకో, వాచి పెట్టుకో, చదవాక. ఓకే, టీ తాగుదాం.
ఉమ్.
ఇదిగోండి మా వారు కూడా పనికి వెళ్ళిపోతున్నారు, మా సాయి ఎదురొస్తున్నారు. పనికి వెళ్ళేటప్పుడు పిల్లల్లో ఎవరొకరు ఎదురొస్తారు, లేదంటే నేనైనా వస్తానన్నమాట. చక్కగా మా సాయి రెడీ అయి కూర్చున్నాడు స్కూల్కి వెళ్ళటానికి. ఇంకా మా సాయి మ్యాగీ చేశాను కదా, తినేసాడు అనమాట. మా పాపకు కూడా ఏదో ఒకటి వండాలి. ఇంకా చూడండి గిన్నెలు అయితే రాత్రి తిన్న గిన్నెలు అనమాట ఇవన్నీ ఇప్పుడు కడగాలి. ఫస్ట్ బయట ఊడ్చి ముగ్గు అది వేసుకున్నాను కడిగి. రెడీ అవుతున్నావా? తనకి ఈ డ్రెస్ కుట్టాను అనమాట. స్కూల్ కదా ఈరోజు ఓపెన్ కదా, అందుకని చెప్పేసి కొత్త బట్టలు వేసుకుంటుందని తీసుకున్నాను. కుట్టాను నేను ఇది చీరతో, మా చెల్లి వాళ్ళ పాపకి మా పాపకి కుట్టాను అనమాట. ఇంకా నేను నిన్న కొన్ని బట్టలు తీసుకొచ్చాను, లెగ్గిన్స్. పిల్లలకి ఇప్పుడు అవసరం కదా, మా పాపకైతే టెన్త్ కదా, మధ్యలో వెళ్ళి తీసుకురావటానికి కుదరదని అన్నీ నైట్ వేర్ అనమాట. ఇదిగోండి ఇప్పుడు వేసుకుంది కదా నైట్ డ్రెస్, రెండు నైట్ డ్రెస్సులు, ఇంకా నాలుగు లెగ్గిన్స్, ఇన్నర్ వేర్స్ అన్నీ తీసుకొచ్చాను అనమాట. హాస్టల్కి వెళ్ళే పిల్ల కదా, ఉండాలని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చాను నైట్ వెళ్ళి.
వేసుకోమ్మా, స్నానం చేస్తావా? షాంపూలు తీసుకున్నావా? తల స్నానం చేయి, టైం అవుతుంది. కానీ శారీతోనే డ్రెస్సులు కుట్టాలన్నమాట. పిల్లలకి, మా పాపకి ఎక్కువగా నేను కుట్టిన బట్టలే ఎక్కువ ఉంటాయి అన్నమాట. తక్కువ బయట నుంచి తీసుకురావటం అయితే తక్కువ అనమాట. చాలా వరకు నేను కుట్టిన బట్టలే వేసుకుంటూ ఉంటుంది. చీరలతో కుడతా ఉంటాను. అందుకని చెప్పేసి మొన్న హాలిడేస్లో మా పాపకు రెండు జతలు, మా చెల్లి వాళ్ళ పాపకు రెండు జతలు శారీతో కుట్టానమాట. అసలు అవి వీడియో తీసుకోవటమే మర్చిపోయాను నేనైతే. పిల్లల్ని ఇద్దరు ఒకే డ్రెస్సులు వేసుకొని ఉన్నారు ఆ రోజైతే. నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను. ఇంక ఇల్లంతా ఊడ్చుకోవాలి ఇప్పుడు. బయట ముందు కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. మా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది. సాయిగాడు వెళ్ళాడు అనమాట. సాయి కూడా, ఇంక మా పాప కూడా బయలుదేరింది అనమాట స్కూల్కి వెళ్ళటానికి. ఇంకా వాళ్ళని స్కూల్కి రెడీ చేస్తానే గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇంకా బట్టలు ఉండే ఉతకాల్సినవి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేనైతే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. స్నానం చేసి వచ్చి వంట అయితే రెడీ చేశాను. చూడండి, ఈరోజు ఈరోజు అయితే బంగాళాదుంప టమాటా కర్రీ అయితే వండాను అనమాట. ఇంకా పిల్లలు వస్తారు కదా మధ్యాహ్నానికి, మా సాయి ఇంటికి వస్తాడు. ఇంకా మా వారు కూడా పని నుంచి భోజనానికి ఇంటికి వస్తారని చెప్పేసి వాళ్ళ కోసం నేను వంట అయితే రెడీ చేశాను. ఇంకా పెరుగు ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. పిల్లలు లేరు కదా, ఇల్లంతా సైలెంట్గా ఉంది. పిల్లలు ఉంటే గొడవ చేస్తూ ఉండేవాళ్ళు, అస్సలు సైలెంట్గా ఉందన్నమాట. ఇంకా వంట చేస్తానే నేను ఈ బ్లౌజులన్నీ కట్ చేసుకున్నాను. ఒక లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. ఇది చిన్న సైజే, అందుకని తొందరగా అయిపోయింది. ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టాను, ఇంకోటి రెడీగా పెట్టేశాను అనమాట కట్ చేసి. ఇక్కడ మిగిలినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు కుడతా ఉంటాను. మా వారు కానీ సాయి కానీ అన్నానికి వస్తే భోజనం పెడతాను, వాళ్ళతో పాటు నేను తింటా. ఇంకా ఈరోజు నాలుగు లైనింగ్ బ్లౌజులు అయితే కట్ చేశాను. ఇవి చిన్నవే కాబట్టి తొందరగానే అయిపోతాయి అన్నమాట, సాయంత్రానికి అయిపోద్ది. నేనే హెమ్మింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకెందుకంటే పిల్లలు ఇంట్లో లేరు కాబట్టి నాకేం తొయ్యదు, ఇంకా ఈ మిషన్ మీదే ఉంటాను. ఈ రోజుకి ఇవి కుడతా ఉంటాను అన్నమాట. ఇంకా ఇంటి పనే కాదు, చాలా పనులు ఉంటాయి నాకు. మిషన్ దగ్గరే వర్క్ అంతా ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చిందాకా ఇంట్లో నేను ఖాళీగా కూర్చోలేక మిషన్ వర్కే ఎక్కువ చేస్తూ ఉంటాను.
ఎప్పుడు ఎప్పుడు బట్టలు ఉంటానే ఉంటాయి మిషన్ దగ్గర, నాకు వీటితోనే సరిపోద్ది అనమాట. ఉదయం అంతా ఇంట్లో పనులు, సాయంత్రం పిల్లల్ని చూసుకోవటం, ఇంక ఈ మిషన్ కుట్టడమే సరిపోయిద్ది. ఇంతకంటే ఇంకేం ఉండదు కదా మనకి, మన లైఫ్కి చేసుకోవటం, వండటం, కడగటం, పెట్టడం ఇవే సరిపోతాయి. ఇంకా నాలాంటి టైలర్స్కి అయితే ఇంక ఇంట్లో ఈ టైలరింగ్ చేసుకోవటమే సరిపోయిద్ది అనమాట. అసలు ఖాళీయే ఉండదు. ఇంకా ఇదండి ఈరోజు మిషన్ దగ్గర వర్క్ అంతా. ఇంకేమైనా వీడియో ఉంటే తీసి పెడతాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.